ఆక్వా రైతాంగానికి ప్రయోజనం చేకూరేలా సీఎం చంద్రబాబు ప్రవేశపెట్టిన ఆక్వా డిజిటల్ ట్రేసబిలిటీ శిక్షణ ద్వారా నందివాడ మండలం ఆక్వా రంగానికి అంతర్జాతీయ గుర్తింపు వస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అన్నారు. ఆక్వా రైతాంగ అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. అత్యాధునిక ఆక్వా పద్ధతులపై రైతులకు శిక్షణ కల్పించేందుకు ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన ఆక్వా డిజిటల్ ట్రేసబిలిటీ ప్రాజెక్ట్ కార్యక్రమంలో భాగంగా నిర్వహించే నెక్స్ట్ ఆక్వా శిక్షణపై నందివాడ మండలంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. మండలంలోని నిర్వహించిన సమావేశాల్లో ఎమ్మెల్యే రాము, ఫిషరీస్ అధికారులు పాల్గొని నూతన పద్ధతుల వల్ల రైతులకు కలిగే ప్రయోజనాలను వివరించారు. ఈ శిక్షణ ద్వారా రైతాంగానికి గుర్తింపు సర్టిఫికెట్ అందుతుందని, తద్వారా ఆక్వా ఉత్పత్తులకు డిమాండ్ పెరగడమే కాక అనేక ప్రయోజనాలు ఉంటాయన్నారు. హేచరీస్ వద్ద నుండి మేత కొనుగోలు, సాగు ప్రక్రియలో ప్రతి అంశాన్ని నిపుణులు పర్యవేక్షిస్తారన్నారు. ఈ ప్రాజెక్టులో భాగస్వాములైన వారికి వచ్చే యూనిట్ ఐడీల ద్వారా రైతులకు అనేక రాయితీల్లో వెసులుబాటు, సులభంగా రుణాలు పొందవచ్చన్నారు. రైతన్నలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం ద్వారా అనేక ప్రాజెక్టులు కూడా మండలానికి వస్తాయని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు.
ప్రకాశం బ్యారేజ్ నుంచి వాటర్ని తీసుకొచ్చి దాన్ని ప్రతి గ్రామానికి నీళ్ళు ఇవ్వాలనేదే ఒక ఉద్దేశంగా పనిచేస్తా ఉన్నాం. అది ఎలా అంటే చాలా గ్రామాలు ఉంటాయి. ఆ గ్రామాల్లో సర్పంచుల యొక్క ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. ఆ కరెంటు బిల్లులు కట్టుకోలేరు. అందుకని మొత్తం జిల్లా మొత్తం ఒక యూనిట్గా చేసి మనం ప్రతి గ్రామానికి కానీ నీళ్ళు ఇచ్చినట్లయితే అది సక్సెస్ఫుల్ అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మరి ప్రధానమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. దాదాపు 6,000 కోట్ల రూపాయలు దీనికి నిధులు మంజూరు కాబోతా ఉన్నాయి. 6,000 కోట్ల రూపాయల్లో ఒక 3,000 కోట్ల రూపాయలు వచ్చేసి కేంద్ర ప్రభుత్వం, ఒక 3,000 కోట్ల రూపాయలు ప్రపంచ బ్యాంకు నిధుల నుంచి తీసుకొచ్చి దీన్ని ప్రతి గ్రామానికి కూడా మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మేము పనిచేస్తా ఉన్నాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాము. మనకి మంచినీటికి అంటే నీటికి కొదవలేదు. కృష్ణానది బ్రహ్మాండంగా గలగల పారుతూ ఉంటుంది. ఎక్కడో మహారాష్ట్రలో పుట్టినటువంటి కృష్ణానది మన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోనే ఎండ్ అవుతూ ఉంటుంది, సముద్రం కలిసిపోతూ ఉంటుంది. ఈ సంవత్సరం దాదాపు 1500 టీఎంసీ వాటర్ సముద్రంలో పోయింది. కానీ జిల్లాకు కావాల్సినటువంటి 7-8 టీఎంసీ వాటర్ని మనం తీసుకొని దాన్ని శుద్ధి చేసి డ్రింకింగ్ వాటర్ ఇచ్చుకోలేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజులు ఉన్నాయి. కానీ స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలైనా మంచినీళ్ళు ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నామంటే అది ఆలోచించాల్సినటువంటి విషయం. తప్పకుండా ఆ విషయంలో మరి శ్రద్ధ తీసుకుని ఒక పార్లమెంటు సభ్యుడిగా నేను కేంద్రం నుంచి రావాల్సినటువంటి జలజీవన్ మిషన్, అదే రకంగా దానికి టైఅప్ ఏదో ఒక World Bank or Asian Development బ్యాంక్తో తీసుకొచ్చి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో పనిచేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అదే రకంగా ఎన్నో సంవత్సరాల నుంచి మీరు ఎదురు చూస్తున్నటువంటి మచిలీపట్నం పోర్టు కూడా దాదాపు రెడీగా పోతా ఉంది. ఈరోజు మనకు మద్రాసు అభివృద్ధి చెందిందన్నా లేదా వైజాగ్ అభివృద్ధి చెందిందన్నా అది ఓన్లీ ఒక పోర్టు ద్వారానే అభివృద్ధి చెందింది. అదే రకంగా దాదాపు 5,000 కోట్ల రూపాయలు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా తీసుకొచ్చాం. అవి తీసుకొచ్చేసి ఈరోజు బ్రహ్మాండంగా పని జరుగుతూ ఉంది. అవి ఒక కాంట్రాక్టర్కే ఇవ్వాలని చెప్పి ఆ ఎస్క్రో అకౌంట్లో పెట్టించి పనిచేయటం వల్లనే ఈరోజు మచిలీపట్నం పోర్టు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇంకొక సంవత్సరంలో తప్పకుండా గౌరవ ప్రధానమంత్రి గారిని పిలిపించి ఆ మచిలీపట్నాన్ని కూడా ప్రజలకు అంకితం చేయబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇటువంటి అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవటంలో డెఫినెట్గా పార్లమెంటు సభ్యుడిగా నేను ముందుంటాను. అందులో ఎటువంటి మీకు డౌట్ అవసరం లేదనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, చివరగా ఈ దివిసీమ ప్రాంత ప్రజానికి తీరని కోరిక ఒకటి ఉంది. మనకి రైల్వే లైను మచిలీపట్నం నుంచి విజయవాడ ఉంది, కానీ మచిలీపట్నం నుంచి రేపల్లెకి రైల్వే లైన్ అనేటువంటిది లేనిదని అనేక సందర్భాల్లో ఇక్కడ ప్రజలు మరి మాట్లాడుతూ ఉంటారు. దాన్ని కూడా డిపిఆర్ రెడీ అవ్వబోతా ఉంది. మరి మచిలీపట్నం నుంచి రేపల్లె లైన్ కూడా మరి ఈ 5 సంవత్సరాల లోపులోనే పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఇది కానీ అయితే ఇంకా మన మచిలీపట్నానికి సంబంధించినటువంటి అన్ని సమస్యలు కూడా దాదాపుగా పరిష్కారం అవుతాయి. డెఫినెట్గా ఆ విధిలో నేను కూడా పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి రాఘవేంద్రరావు గారు ఈరోజు చివరిగా ఇంత ఎదిగిన ఒక పట్టుదల కృషితో ఎదిగిన ఆయన చాలా క్వైట్గా కామ్గా ఉండి ఒక డిసిప్లైన్గా పనిచేసేటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తుల్ని ప్రోత్సహించడంలో మనందరం ముందుండాలి. డెఫినెట్గా ఒక పార్లమెంటు సభ్యుడిగా ఆయనకంటే అఫ్కోర్స్ మా యొక్క ఇదిలో ఆయనకు అవసరం లేకపోయినా దీనికి బట్ ఏది ఏ సందర్భం.